హాయ్ అండి, అందరూ బాగున్నారు కదూ? ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో కూడా కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టీ పెడదామని పాలు స్టవ్ ఆన్ చేసేసరికి విరిగిపోయాయి అన్నమాట. అయితే ఇప్పుడు సమ్మర్ కదా, డైలీ మిగిలిపోయిన పాలు అనేది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాను. కానీ వాళ్ళ మర్చిపోయేసరికి ఏమైందంటే విరిగిపోయాయి. దాంతో ఇంకా స్వీట్ ఒకటి ప్రిపేర్ చేశాను. ఇది నేను ఫుల్ వీడియో వచ్చి షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే అక్కడ చూసేయండి. అలాగే ఇక్కడ ఏంటంటే మెంతికూర వేస్తున్నాను అనమాట. ఈ చిన్న బాక్స్లో, ఇది బిర్యానీ బాక్స్ లాంటివి ఉంటాయి కదా, అందులో అనమాట. ఈ మెంతికూర ఏంటంటే ఇంకా కోసేద్దాము, ఇలాగే ఉంచితే ఇంకా అంటే కొంచెం సమ్మర్ కదా, ఇంతకు ముందులాగా ఫ్రెష్గా అనిపించదు. అదే కాక ఈ మెంతికూర అంతా వడలిపోయినట్టుగా అయిపోయి ఒక మాదిరిగా అవుతుంది, వంటకు పనికిరాదు అనిపిస్తుంది అనమాట. అందుకని ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే కొంచెం కట్ చేసి వండుకుందాం అని చెప్పేసి ఈరోజు దాన్ని తీసాను. మనం ఇప్పుడే కానీ మెంతికూరని పెంచుకుంటాం కదా, అలా మొత్తం వేర్లతో తీసినప్పుడు దాన్ని ఫస్ట్ ఆ వేర్లు వాటర్లో తడిపామనుకోండి, మనకి ఇసుక అనేది కాస్త తక్కువ వస్తుంది. వస్తుంది ఎందుకు రాదు, కాకపోతే కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడగాలన్నమాట. అలాగే మళ్ళీ కడిగి ఒకసారి నానబెట్టేశాను. ఇక్కడ ఏంటంటే మెంతికూరతో పప్పు చేస్తున్నా. కందిపప్పును ఆల్రెడీ శుభ్రంగా కడిగేసి అందులో ఆనియన్, అలాగే టమాటా, ఉప్పు, కారము, జీలకర్ర, చింతపండు, కొంచెం ఆయిల్, మెంతికూర అన్నీ వేసేసి విజిల్ పెట్టేస్తాను. పప్పు ఎప్పుడే కానీ మనం కొద్దిసేపటి ముందు నానబెట్టామనుకోండి చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఇక్కడ లంచ్ కోసం రైస్ కూడా పెట్టేసా. ఈ ఫిష్ తెలిసిన వాళ్ళు పంపించారు, సరే దీన్ని ఫ్రై చేద్దాం అనుకున్నా. అయితే దీనికి రిలేటెడ్గా కామెంట్ కూడా ఆ రోజు అదే వచ్చిందనమాట, మీరు ఏ రోజు నాన్ వెజ్ తినరో చెప్పండి అని చెప్పి. నేను మండే రోజు తిననండి, సోమవారం రోజు అస్సలు తిననన్నమాట. ఇది నేను దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను. అలాగే ఇదిగోండి ఇక్కడ ఫ్రై ఒకటి చేస్తున్నా. ఇందులో చేప ముక్కలు శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారము, అలాగే కొంచెం జీలకర్ర పౌడరు, లెమన్, అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఇవన్నీ కూడా కలిపి పక్కన పెట్టనమాట వన్ అవర్ పాటు. ఇంకా తర్వాత ముక్కలన్నింటినీ మంచిగా వేయించేస్తున్నా. అయితే నాకు డీప్ ఫ్రై అనేది పెద్దగా ఇష్టం ఉండదు, ఆయిల్ అనేది చాలా వేస్ట్ అవుతుంది. అదే కాక ఇలా షాలో ఫ్రై అయితే బాగుంటుందన్నమాట. మెంతికూర పప్పుకు మంచి కాంబినేషన్ అనిపించింది. అంటే నేను తిననులేండి, పిల్లలు మా వారు తినేస్తారు. సో అందరూ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి చక్కగా లంచ్ అనేది చేసేసా. అలాగే ఈ వడియాలు చూపించాను కదా ముందు వ్లాగ్లో ఎలా పెట్టాను అనేది, సగ్గుబియ్యం వడియాలు అనమాట. నేను ఇంకా మంచిగా వడియాలు వేసేసుకొని పెరుగన్నము, పప్పన్నం అది తినేసాను అనమాట.
అలాగే ఈ బ్లౌజ్ గురించి కూడా మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇది నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట, లేస్ లాగా. ఇప్పుడు మనం లేసెస్ కానీ లేదంటే ఏదైనా పైపింగ్ అది వేయించుకుంటూ ఉంటాం కదా, ఈ బ్లౌజ్కి కట్ వర్క్ లేస్ అనేది వచ్చింది. ఆల్రెడీ శారీలో ఉన్నది, దాంట్లో సేమ్ బ్లౌజ్ పీస్లో వస్తే అలా యాడ్ చేసి కుట్టేశారనమాట. నాకు ఎందుకో ఐడియా రాలేదు పైపింగ్ అది వేయించాలని చెప్పేసి, కానీ నేను ఫైనల్గా దీనికి ఇలా బీడ్స్ కుడదామని అనుకున్నా. షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఇది ఎలా కుట్టారో నీట్గా చూపించండి అన్నారు. అయితే ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. మ్యాచింగ్ కలర్లో ఉన్న కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇది each one five or six rupees ఉంటుంది అంతే. ఈ బీడ్స్ కూడా అన్నీ మగ్గం వర్క్ మెటీరియల్ షాప్లో తీసుకున్నాను. ఇది కుట్టడం ఎలాగా అంటే, మనం అడుగు భాగా నుంచి సూది అడుగున మనం ముడి పెడతాం కదా, అక్కడ నుంచి ఒక కొసకు తీసుకున్నాను అనమాట. అంటే షోల్డర్ నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేసా నెక్ లైన్కి. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు మూడు పూసలు తీసుకోవాలి. ఆ మూడు పూసల్ని తీసుకొని కొద్ది దూరం వచ్చాక మళ్ళీ కింద నుంచి పైకి తీసి ఆ మూడవ పూస ఉంది కదా, అందులోంచి మనం థ్రెడ్ని రివర్స్గా తీయాలన్నమాట నీడిల్. అలా తీసినప్పుడు మళ్ళీ కుట్టడం మొదలు పెడతాం కదా, అప్పుడు రెండు పూసలు మాత్రమే యాడ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా పైకి కుట్టిన తర్వాత రివర్స్ మళ్ళీ ఆ బీడ్లోంచి తీసి మళ్ళీ రెండు పూసలు యాడ్ చేయాలి. ఫస్ట్ కుట్టడం స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే మూడు పూసలు యాడ్ చేయాలి. ఆ తర్వాత రెండు రెండు యాడ్ చేసుకుంటూ అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. చాలా అందంగా ఉంది కదా. బేసిక్గా మనం లేస్ కంటే కూడా ఇలా కూడా యూనిక్గా లుక్ అనేది చాలా బాగుంటుంది. ఓపిక ఉంటే ఇవే బీడ్స్ కొంచెం నడుం వైజ్గా, అంటే మనం ఇప్పుడు ఈ నడుం దగ్గర అలా కూడా వేసినా చాలా బాగుంటుంది. సో ఇది నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తున్నా. అలాగే ఇంకా మధ్యాహ్నం అంతా నిద్రపోకుండా ఈరోజు ఆ పని చేశానన్నమాట. నేను ఎక్కువగా ఇలాంటివి చేయడానికి ఇష్టపడుతుంటా. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా నా పెళ్ళి కాక ముందుది. యాక్చువల్గా అదొక ప్లెయిన్ శారీ, దానికి లేస్ అది వేయించి అప్పట్లో హ్యాండ్ వర్క్ చేస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది. దానికి అలా ఒక నెట్టెడ్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించి అలా పేరప్ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇదేంటంటే ఇక్కడ ఈవినింగ్ టీ పెట్టాను నాకు మా వారికి. పిల్లలకి ఏమో స్నాక్స్ కింద ఏమీ ప్రిపేర్ చేయలేదండి ఇవాళ. ఇంకా ఇంట్లో ఉన్న పల్లీ చిక్కీ ఇలాంటివి పెట్టి ఇచ్చేస్తున్నాను. ఎలాగైతేనేమి వాళ్ళకి హెల్తీగా ఇస్తే చాలు అన్నట్టుగా. అయితే ఫ్రూట్స్ అనేవి ఏం లేవని చెప్పి ఈరోజు వాటినైతే ఇచ్చేసాను. అలాగే ఇక్కడ నేను టీ తాగేసిన తర్వాత మీకు డీమార్ట్ హాల్ ఒకటి షేర్ చేస్తా. ఇది రిక్వెస్టెడ్ అనమాట, డీమార్ట్లో ఏం తీసుకున్నారో షేర్ చేయండి అని చెప్పేసి. అయితే లాస్ట్ వీడియోలో చెప్పినాను అనమాట డీమార్ట్ షాపింగ్ చేశానని చెప్పి. ఇదిగోండి ఇక్కడ ఓట్స్ తీసుకున్నాను, ప్లెయిన్ ఓట్స్, అదొక కేజీ ప్యాకెట్. అలాగే కాజు ఒకటి హాఫ్ కేజీ తీసుకున్నా.
ఇంట్లో అస్సలు లేవు అందుకని. అలాగే శనగపిండి ఒక వన్ కేజీ తీసుకున్నాను. దీంతో పాటు మైదా కూడా వాడకం తక్కువే కానీ సరే ఉపయోగపడుతుంది కదా అని చెప్పి తీసుకున్నా. అలాగే అటుకులు, ఇవి చిన్న అటుకులు అనమాట. మనం పోహా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను వీడియోస్లో కూడా షేర్ చేశాను ఎలా చేస్తాననేది. ఇది వచ్చేసి పూల్ మఖానా, టైంపాస్గా బాగుంటాయి పిల్లలకి చేసి పెడదామని. ఎండుమిర్చి తాలింపు వేయడం కోసం కూరల్లో పచ్చళ్ళలో అలాగా. షుగర్ ఎంత వాడతామో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలోనే మేము వాడుతూ ఉంటాము. అయితే ఎప్పుడు కేజీ బెల్లంది అచ్చు ఉంటుంది కదా, అది వాడడంతో పాటు ఇలా పౌడర్ కూడా తెప్పిస్తున్నాను. ఆ పౌడర్ డబ్బా వచ్చేసి హాఫ్ కేజీ, ఇదేమో కేజీ బెల్లం అన్నమాట. అలాగా ఇంకా వచ్చేసి ఇది పాల పొడి. దీంతో పిల్లలకి కోవా బిళ్ళలు అంటే చాలా ఇష్టం. సరే ఇంట్లో ఉంటున్నారు కదా వాళ్ళ కోసం తీసుకున్నా. అలాగే కాఫీ పౌడరు, రాక్ సాల్ట్, సన్న ఉప్పు ఇలాంటివి. ఇది వచ్చేసి పొట్టు మినపప్పు. ఇంకా ఇదేంటంటే ఫైవ్ కేజీది అన్నపూర్ణ చక్కీ ఫ్రెష్ ఆట అనమాట. చాలా ఇయర్స్ అవుతుంది అన్నపూర్ణ తీసుకొచ్చి, అది మా వారు తీసుకున్నారు. అలాగే టీ పౌడర్ వచ్చేసి రెడ్ లేబుల్, ఇది ఖజూరు. అలాగే నువ్వులు, ఎవ్రీ మంత్ నేను సరుకులకి వెళ్ళాలంటే తప్పకుండా తీసుకొచ్చి నువ్వులు లడ్డు చేసి పెడుతుంటాను వీళ్ళకి. వాటితో పాటు కామన్గా తీసుకునే పల్లీలు, మినప్పప్పు, అలాగే బాస్మతి రైస్, షుగరు, కందిపప్పు ఇవన్నీ కూడా. అలాగే బాదం, జీలకర్ర, ఆవాలు. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్కి వస్తే నేను ఒక్కటి అని తీసుకోనండి. గోల్డ్ డ్రాప్, ఫార్చ్యూన్ ఆయిల్, అలాగే ఫ్రీడము, పల్లి ఆయిల్ ఇలాంటివన్నీ ఒక్కొక్క బ్రాండ్ రెండు రెండు ప్యాకెట్ల చొప్పున తీసుకుంటాను. ఇంకా ఒకటే అనేది తీసుకోను, డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తూ ఉంటాను. అలాగే వీటితో పాటు ఇంకా హార్పిక్, అలాగే బట్టలు లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి ఒకటి, పేస్ట్లు, సోప్స్ ఇవన్నీ కూడా తీసుకుంటాను. మిల్లెట్స్ విషయానికి వస్తే ఫోర్ టైప్స్ తీసుకుంటా. ఊదలు, సామలు, అరికెలు, కొర్రలు అలాగనమాట. సో ఇలా నేను ఎవ్రీ మంత్ నేను వెళ్ళేటప్పుడే ఆల్రెడీ ఇంట్లో ఏమి ఉన్నాయి ఏం లేవు చూసుకొని నోట్ చేసుకొని తెచ్చుకుంటాను అనమాట. ఉన్న వస్తువు మళ్ళీ రిపీట్ చేయకుండా లేనిది అవసరం ఉంటే మాత్రమే తీసుకుంటాను. అన్నీ వాడే పని అయితేనే తీసుకుంటాను అనమాట. అలాగ తెచ్చి పక్కన పెట్టేసి పురుగులు వచ్చేంతవరకు ఉంచి అలాగ ఉండదు నా దగ్గర. ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకుంటాను. ఆర్గనైజేషన్ అనేది ఇక్కడ వీడియోలో నేను ఏమీ యాడ్ చేయలేదు. సో నేను ఎప్పటికప్పుడు బాటిల్ ఖాళీ అవ్వగానే ఫిలప్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఓల్డ్ వీడియోస్ కింద చాలా కామెంట్స్ వస్తున్నాయి తడిముగ్గు పిండి గురించి. రీసెంట్గా వచ్చిన కామెంట్ సేమ్ అదే అనమాట.
సరే ఈసారి మళ్ళొకసారి మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పి ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నా. ఇది తడిపిండి ముగ్గు కోసం ఒక గుప్పెడన్ని రైస్ తీసుకున్నానండి. ఇది మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం డైలీ మనం వండుకుంటాం కదా రైస్, అదైనా వాడుకోవచ్చు. నా దగ్గర ఇదే అవైలబుల్గా ఉంది, అదొక గుప్పెడు తీసుకున్నాను. అలాగే చాలా చిన్న స్పూన్ చూసారుగా, చాలా చిన్నది మినప్పప్పు. ఇదేంటంటే మనకు ముగ్గు వేసిన తర్వాత రాలిపోయినట్టుగా కాకుండా చక్కగా జిగురుగా పట్టుకుని ఉండేలాగా మినపప్పు అనేది యాడ్ చేస్తామన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసేసి ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టేసేయాలి. అలా నానిన తర్వాత ఇందులోంచి ఈ వాటర్ అనేవి తీసేసి రైస్ పప్పు మాత్రం చిన్న మిక్సీ జార్లో వేసి మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేయాలి. అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేయొచ్చు. ఫస్ట్ సారి మనం ఒక రౌండ్ తిప్పిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసామంటే మంచి లిక్విడ్ లాగా వస్తుందన్నమాట. ఒకవేళ మనకి ఏమాత్రం బరకగా అనిపించినా మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసామంటే ఇలా మెత్తగా ఇలా గంధంలాగా వస్తుందన్నమాట. ఒకవేళ ఇది చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ముగ్గు ఇలా వేయడం కోసం నేను ఇక్కడ చిన్న కాటన్ క్లాత్ని ఒక చిన్న పీస్ కింద కట్ చేసుకున్నాను. ఇలా ఇందులో ముంచి తీసి మనం వేలు సహాయంతో ఇలా ముగ్గు వేసుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా బాగుంటుంది. ఈ ముగ్గు ఏంటంటే మనకు మార్నింగ్ వేసామంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అసలు చెక్కు చెదరదనమాట. అంత దూరం నుంచి కూడా తెల్లగా అందంగా కనబడుతుంది. ఇక్కడ నేను ఒకసారి వేసి చూపిస్తాను, చూసేయండి. అయితే ముగ్గు వేసే ప్లేస్ అనేది తడి లేకుండా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మన ముగ్గు అనేది చక్కగా పట్టేస్తుంది. ఈ పిండితో మనం డిజైన్స్ కానీ లేదంటే ఇలా మెలికల ముగ్గులు కానీ ఏవైనా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇదిగోండి ఇలా సింపుల్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. మనకి ఏమాత్రం పిండి అయిపోయింది అనిపిస్తే మళ్ళీ ఒక్కసారి అలా అందులో డిప్ చేసేసి ఇలా యాడ్ చేసుకుంటూ వెళ్ళడమే అనమాట. వేయడం చాలా ఈజీ. అయితే ఇంతకు ముందు కూడా ఒక కామెంట్ వచ్చిందండి, నెక్స్ట్ డే మళ్ళీ దీన్ని ఎలా క్లీన్ చేస్తారని చెప్పి. ఆల్రెడీ ఆరిపోయి ఉంటుంది కదా, ఒకసారి మనం వాటర్ చల్లి ఒక క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఒక్కసారి డైలీ మనం ఎలా అయితే మాప్ పెడతామో అలా మాప్ పెట్టేసి ముగ్గులు పెట్టుకోవడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనం ఇలా కంప్లీట్గా ముగ్గు వేసిన తర్వాత కాస్త ఇలా పచ్చిగా ఉన్నప్పుడు పెద్దగా ఏమంత అందంగా అనిపించదు. కానీ ఇంకా మనకి ఎప్పుడైతే చిన్నగా ఆరిపోతుందో ఆ తర్వాత తెల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ ముగ్గు వేయగా మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. అలా రోజు వేసుకుంటాను. మళ్ళీ మిగిలిందంతా అలా బాక్స్లో ఉంటుంది కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటాను. ఈ యూజ్ చేసిన క్లాత్ని కూడా వాష్ చేసి చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు డైలీ కూడా. అలా మనకు ఈ పిండి అనేది వన్ వీక్ పైన వరకు ఫ్రిడ్జ్లో అనేది ఉంటుంది. సో ఇలా తడిపిండి ముగ్గు అనేది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనకు ఒకవేళ గాలికి చెదిరిపోకుండా నీట్గా ఉండాలి ముగ్గు అనుకుంటే ఈ తడిపిండి అనేది బెటర్ ఆప్షన్. కాకపోతే తడి నేలపైన వేయకూడదు. ఇది మనకు ఇలా బండలు అలా ఉన్న ప్లేస్లో అందంగా ఉంటుంది ముగ్గు. దీన్ని మనం పూజ మందిరంలో వేసుకోవచ్చు, కిచెన్లో మనం స్టవ్ గట్టు చుట్టూ కూడా వేసుకోవచ్చు. ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, ఏదో ఒక పాయింట్కి మీరు రిలేట్ అయ్యే ఉంటారు. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ అండ్ కామెంట్ చాలా మోటివేషనల్గా ఉంటుంది. కొత్తగా పెట్టే వీడియోస్కి ఒక మంచి బూస్టప్ లాగా ఉంటుంది. ఖాళీ టైంలో మీకు కూడా ఇలా ఏదైనా కుట్టే అలవాటు ఉంటే కింద కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.